ఎన్నిసార్లు వాడుతున్నారు?
ఇది బండి అంటే ట్వెల్వ్ యూస్ వరకు వాడాలి. బండి ట్వెల్వ్ యూజెస్ వరకు వాడాలి.
ఎన్ని? ట్వెల్వ్ యూజెసా? అంటే ట్వెల్వ్ డయాలసిస్కి ఇన్ఫెక్షన్స్ అయిపోతే ట్వెల్వ్ వాడితే ఒకసారి రెండు సార్లు వాడతారు.
కాకపోతే ట్వెల్వ్ డయాలసిస్, పన్నెండు డయాలసిస్. అంటే ట్వెల్వ్ డిస్పోజల్, అది వాషబుల్, డిస్పోజబుల్.
డిస్పోజల్ కాదు ఇది. మొత్తం అది వాడాలి కదా. మీ పిల్లల్ని తీసుకొస్తావు లోపలికి బాత్రూంలోకి?
చూసుకోవాలి కదా మీరు.
మీ పిల్లల్ని తీసుకొని స్నానం చేపిస్తావా లోపల అంటున్నాను. చేపిస్తావా అడుగుతున్నాను.
సార్, ఈ రోజుకే లేట్ అయిపోయింది సార్.
ఎందుకు అవుతుందమ్మా? రౌండ్స్కి వస్తాను కదా.
తల్లి
అంటే నేను రాత్రి నైట్ చేశాను సార్, అందు గురించి లేట్
ఏం చేసినా నువ్వు చేయగలిగితే చెయ్యి, లేకపోతే వెళ్ళిపో. అదే ఎక్కడి నుంచి? గురుపా నుంచేనా?
లక్ష్మీపాలెం ఉంది సార్.
ఒక అరగంటలో వస్తారు, ఒక అరగంటలో వస్తారు.
కాకండి.
Lady hospital.
ప్రతి ఒక్కరికి ఆ జీవితం అంటే చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. నీ పేరేం పేరు?
నాగకృష్ణ
మీరు మొత్తం ఓవరాల్ చూసుకుంటారా?
ఈ వార్డ్
ఒక్క ఫ్లోర్. నీ పైన ఎవరున్నారు?
అసిస్టెంట్ సార్.
మీ కాంట్రాక్ట్.
వైరల్ ఇన్ఫెక్షన్స్ కామనే సార్, సీజన్ అందుకే వచ్చేస్తాను.
ఏమైందమ్మా? అందరికీ మలేరియా ఫీవర్సేనా?
అమ్మా, ఇదేంటి? కాదు సార్, ఇది మలేరియా
ఇది బాత్రూమ్ అండి.
అమ్మా. శానిటేషన్ సార్, మార్నింగే క్లీన్ చేస్తారు సార్ వీళ్ళు. సెవెన్ తర్వాత మళ్ళీ సార్.
అంతా
మనకి ఈవెన్ ఎరిథ్రోపాయిటిన్ కూడా మనకి
ఫ్రీ ఇస్తాం, సప్లై
సప్లై ఎంత? ఫైవ్ హండ్రెడ్ ఇస్తారా, లెవెన్ హండ్రెడ్ ఇస్తారా injection?
అంతా
Erythropoietin
ten thousand, four thousand.
Four thousand, ten thousand ఎన్ని ఇస్తారు monthly?
అంటే depends on patients condition, H B condition బట్టి.
H B condition condition వాళ్ళకి చెప్తారా ఫుడ్ ఏం తినాలి అనేది?
నెఫ్రాలజిస్ట్ వీక్లీ monthly once వస్తారు.
Dietitian వస్తారు,
రెగ్యులర్ లేదు.
రెగ్యులర్ ఉంది నెఫ్రాలజిస్ట్ లేరు అసలు.
డైటీషియన్ Monthly.
Monthly twice
dietitian monthly twice వస్తారు. నెఫ్రాలజిస్ట్ వచ్చినప్పుడు మొత్తం ఆల్ కేసెస్ ని రివ్యూ చేసి మందులు చెప్తారు.
The best service ఇచ్చే బాధ్యత మనందరి పైన. Thank you. అదే ముందు మాట్లాడదాం.
తెల్లవారు ఒకసారి కడిగాను సార్, రెండు రెండోసారి కడుగుతాను.
నీళ్ళు వస్తున్నాయి కడగడానికి, ఎక్కడి నుంచి వస్తాయి?
చిన్న దారులు, ఇదిగోండి, చిన్న దారులు వస్తాయి, సిక్కుతూ వస్తాయి సార్.
అయితే రిపేరింగ్లో ఉన్నాను సార్, కనెక్షన్ ఇవ్వలేదు, Water connection.
ఇదిగోండి సార్.
గెస్ట్కి అయితే కడుగుతున్నావు నువ్వు.
ఎన్ని ఒకసారి కడుగుతావు బాత్రూమ్. నువ్వు ఏడు గంటలు కడిగావా?
ఒక మాట చెప్పు, రోజుకి ఎన్నిసార్లు కడుగుతావు?
మూడు సార్లు సార్. ఇదే ఇప్పుడు ఒకసారి కడుగు, తెల్లవారు కడుగుతాను, నేను కడగలేదు ఇంకే రెండోసారి.
నువ్వే తెలుసులే,
ఏడు గంటలు నిజంగా కడిగావా?
కడగలేదమ్మా.
ఈరోజు కడగలేదు సార్.
లేదమ్మా, నైట్ చేసాను.
మరి తెలుస్తుంది కదా ఎలాగైనా.
ఈరోజు కడగలేదు
మరి ఈ టైం వరకు
ఎలాగేస్తారు సంతకాలు పెట్టారు?
సార్.
ఎలాగా?
ఎయిట్కి
అవన్నీ కడిగేసాను.
ఇది డైలీ చేస్తాం సార్ రోజు. ఇప్పుడు మార్నింగ్
ఎయిట్ ఓ క్లాక్ ఆమె ఇంతవరకు టచ్ చేయలేదు. నువ్వు ఎలా రాసేస్తావు? సంతకం పెట్టావు ఇక్కడ ఎయిట్ అయిపోయిందని.
పంపుతుంది.
క్లీన్డ్ బై నిన్నటికి అయిపోయింది ఈ రోజు.
నేను
లిఫ్ట్ అయితే స్టార్ట్ చేయించండి. మీరే చూసుకుంటున్నారా? మీరే ప్రొపరేటరా? బిఈ సార్. బిఈ మీ ఏ బిఈ కాంట్రాక్ట్ ఎవరు? పోలేండి, అది మీ టాలెంట్ బట్టి ఉంటుంది. నా అవసరం లేకుండా చూడండి. నుంచి కూడా ఇటుపక్క సాలూరు మక్కువ నుంచి కూడా అందరికీ కూడా ఒక సంజీవని లాగా ఉంటున్న హాస్పిటల్ పార్వతీపురం ఏరియా హాస్పిటల్ ఇది. దీన్ని డిస్టిక్ హాస్పిటల్ చేశాం, కానీ డిస్టిక్ హాస్పిటల్కి ఉండాల్సిన సదుపాయాలు ఇంకా రాలేదు. గత ఐదు సంవత్సరాల్లో ప్రజలు పడుతున్న ఇక్కట్లను కూడా గవర్నమెంట్ చూసి చూడాలంటే వదిలేసింది. అయితే ఈరోజు సూపరింటెండెంట్ గారితో మిగతా డాక్టర్స్తో కూడా రివ్యూ మీటింగ్ చేయడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితిలో, ఇప్పుడున్న పార్వతీపురం భౌగోళిక పరిస్థితి ప్రకారం ఎన్ని బెడ్స్ అయితే అవసరం, ఇంకా ఎంతమంది స్టాఫ్ కావాలి, ఇంకా ఎంతమంది డాక్టర్లు కావాలి, అవుట్సోర్సింగ్ నుంచి ఎంత కావాలి, కాంట్రాక్టులు ఎంత కావాలి అనేది అవగాహన సదస్సు మామూలుగా రివ్యూ చేయడం జరిగింది. సో పేషెంట్లకి ఎలా ట్రీట్మెంట్ జరుగుతుంది, వాళ్ళకి సదుపాయాలు కూడా ఎలా అందుతున్నాయి అనేది ప్రత్యక్షంగా వెళ్ళి చూడడం కూడా జరిగింది. అంతేకాకుండా హాస్పిటల్కి అనుసంధానంగా వేరే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా కట్టే పరిస్థితులు ఉంది. దానిపై కూడా ఎంత తొందరగా చేయాలనే ఒక సమీక్ష కూడా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ చేయాల్సింది ఉంది. అది కూడా త్వరలో చేస్తాము. రాబోతున్న సంవత్సరంలో పార్వతీపురానికి వైద్య రంగంలో ఎప్పుడు కూడా ఇంకా వైజాగ్ మీద కానీ విజయనగరం మీద కానీ ఆధారపడే ఛాన్స్ లేకుండా ప్రతి సర్వీసు, ప్రతి ఆపరేషను పార్వతీపురంలో జరిగే విధంగా అందరం కమి సమిష్టిగా కలిసి పనిచేయాలి, సమిష్టిగా కలిసి ఈ హాస్పిటల్ని అభివృద్ధి చేయాలని ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ప్రభుత్వం మా హైకమాండ్తో కూడా మాట్లాడడం, అలాగే ఇప్పుడు కొత్తగా వచ్చిన మినిస్టర్ గారితో మాట్లాడడం, ఆయన కూడా విజిట్ తీసుకొచ్చి పార్వతీపురం హాస్పిటల్ పరిస్థితులు ఎలాగోనే చూపించే పరిస్థితి కూడా ఉంది. వీటి కోసం ముందుగా మా అవగాహన కోసమనే రావడం జరిగింది. సో ప్రస్తుతానికి హాస్పిటల్ ఉన్న నిధులతో చేయడం జరుగుతుంది, కానీ ఇది ఇంకా సరిపోలేదు. దానికి కావాల్సిన నిధులు తీసుకొస్తాం. అలాగే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో లాస్ట్ టైం రిలీజ్ అయిన మనీ కూడా ఎంతవరకు ఎంత స్పెండ్ చేశారు, ఎంత స్పెండ్ అయింది అనేది కూడా ఒక సమీక్ష జరుగుతుంది. ఆ డీటెయిల్ కూడా తీసుకోవడం జరుగుతుంది.